ప్రియ సహోదరి సహోదరులారా, మనము ముందు చూసినట్లయితే క్షణికమైన జీవితము, నీడ అనే రెండు అంశాలను చూసాము. ఇక మూడవదిగా శ్వాస, గాలి, మబ్బు. బైబిలు నరజీవితాన్ని శ్వాస, గాలి, మబ్బు మొదలైన వాటితో పోలుస్తుంది. ఇవన్నీ దీర్ఘకాలం నిలవని వస్తువులు. నరులు కూడా ఇంతే. యోబు దృష్టిలో మానవ జీవితము శ్వాస వలె క్షణికమైనది. అది మబ్బు కరిగి మాయమైపోయినట్లుగా దిఢీలున అంతరిస్తుంది. యోబు గ్రంథము ఏడవ అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనములు. నరులు ఒకసారి వీచి వెడలిపోయి మళ్ళా తిరిగి రాని గాలి వలె క్షణమాత్ర జీవులని దేవునికి తెలుసు. కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము. నరుడు అల్పమైన నరజీవితాన్ని ఈ క్షణం కనిపించి మరుక్షణంలో అదృశ్యమయ్యే పొగమంచుతో పోలుస్తూ ఉంది. నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఇజ్రాయేలు ప్రజలకు దేవుని పట్ల ఉండే ప్రేమ స్వల్పకాలికమైనది. అది ఉదయకాలపు మంచులాగా, వేకువనే విచ్చిపోయే పొగ మంచులాగా క్షణికమైనది. హోషువ గ్రంథము ఆరవ అధ్యాయము నాలుగవ వచనము. విగ్రహారాధకులైన ఇజ్రాయేలు ప్రజలు ప్రొద్దున పట్టిన మంచులాగా, వేకువనే విచ్చిపోయే పొగ మంచులాగా, కళ్ళంలో గాలికి ఎగిరిపోయే పొట్టులాగా, పొగ గొట్టం నుండి వెలువడే పొగలాగా కనుమరుగైపోతారు. పదమూడవ అధ్యాయము మూడవ వచనము. నరులు మేము శాశ్వతంగా ఉండిపోతాము అనుకుంటారు. పెద్ద పెద్ద ప్రణాళికలు వేసుకుంటారు. వాటిని సాధించటానికి ఆర్భాటం చేస్తారు. కానీ అవి ముగియక మునిపే తలవని తలంపుగా కన్ను మూస్తారు. నిత్యుడు భగవంతుడు ఒక్కడే సుమా తెలుసుకొని భగవంతునితో సహవాసం చేయుటకు ప్రయాసపడదాము.